హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ఈ కారు మా కార్ బజార్ లో ఎంఎన్ఎం కార్స్ లో అయితే ఉందండి. ఢిల్లీ కార్ అండి. ఈ కారు బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local Mamata hospital road లో కొత్త బైక్ షోరూమ్స్ అయితే ఉన్నాయి. హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గల్లీ స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ ఎండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. నా వెనకాల ఎంఎన్ఎం కార్స్ అయితే ఉందండి. దాని ముందే మన కార్ బజార్ అయితే ఉంది. గ్రౌండ్ కి వచ్చి వీడియో అయితే తీయటం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు లొకేషన్ అర్థం కాకపోతే మాత్రం గూగుల్ మ్యాప్స్ లోకి వచ్చేసి ఎంఎన్ఎం కార్స్ అని కొడితే మాత్రం డైరెక్ట్ గా కార్ బజార్ కి అయితే లొకేషన్ అయితే తీసుకొచ్చిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇది ఢిల్లీ కారు. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటది. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతా, ఎన్ఓసి ఇస్తా. ట్యాక్స్ అనేది ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే Ford EcoSport. Car detail చూసుకున్నట్లయితే Ford EcoSport Titanium variant అండి. Ford EcoSport Titanium variant అండి. కార్ మోడల్ వచ్చేసి 2017 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2032 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 71,000 కిలోమీటర్ అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పుడు వరకు 71,000 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఇంజన్ కండిషన్ అండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉందండి. ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే టైర్స్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. 100కి దాదాపుగా 80 నుంచి 90% నాలుగు టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2016లో కార్, 2017లో కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. 100కి 100% అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఐదింటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ వీల్ తో సహా ఐదింటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఈ కారుకి ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 17 నుంచి 20 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కారుకి అయితే ఉంటుందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి బేస్ తో ఫోర్డ్ కంపెనీ స్పీకర్స్ అంటే ఫోర్డ్ కంపెనీలో వచ్చేటటువంటి కార్లో వచ్చేటటువంటి స్పీకర్స్ మంచి బేస్ తో మంచి క్లారిటీతో అయితే వస్తాయండి. మంచి బేస్ తో అయితే ఈ కార్ మ్యూజిక్ సిస్టమ్ అనేది వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కార్ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఈ కార్కి అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ ఈ కార్కి 2 కీస్ అయితే ఉన్నాయండి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి, యూజ్ చేసింది కూడా ఎక్కువ అయితే లేదండి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే 5 స్టార్ రేటెడ్ గల కార్ అండి. గ్లోబల్ ఎన్క్యాప్ క్రాష్ టెస్ట్ లో ఈ కారుకి 5 స్టార్ రేటెడ్ అయితే ఉంది. మంచి బిల్ట్ క్వాలిటీ ఉన్నటువంటి కారు ఈ కార్ అండి. ఫ్రెండ్స్, చాక్లెట్ కలర్ కార్ అండి. కారు కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ కార్ అండి. 100కి దాదాపుగా 95-96% కూడా ఒరిజినల్ పెయింట్ తో ఉంది. బంపర్లకి లైట్ గా టచ్ అప్లు అనేది కామన్ గా అయితే జరుగుతాయి. గీతలు పడితే అది కామన్ గా అయితే జరుగుతాయండి. ఇండియాలో ఏ కారుకైనా కామన్ అండి. 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, కారు బాడీ పిల్లర్స్ పరంగా చూసుకున్నట్లయితే A, B, C left లో ఉన్నటువంటి 3 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 3, 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, డోర్కి వచ్చే లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే కార్ కాస్ట్ వచ్చేసి 6,30,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కాస్ట్ వచ్చేసి 6,30,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఎటువంటి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. గమనించాలి, ఎన్ఓసి ఇస్తాను, విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 6,30,000 రూపాయల కార్ రేటు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అనేది పద్ధతి మీకు నచ్చితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలవచ్చండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Ford EcoSport titanium variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కీస్ చూసుకున్నట్లయితే ఈ కారుకి 2 కీస్ అయితే ఉన్నాయండి. Smart sensor keys 2 keys అయితే ఉన్నాయి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. అలాగే బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 100% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు, ఎల్ఈడి డిఆర్ఎల్ తో. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు.
కార్ లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా కూడా చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు. అలాగే ఫుట్ బోర్డు కూడా అయితే ఉందండి, చూడొచ్చు, ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 80 నుంచి 90% టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మీకు సేఫ్టీ విషయంలో స్టీల్ బంపర్ ఉంది. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అయితే ఉందండి. ఎలై వీల్ కూడా ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చూడొచ్చు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 2017లో కార్తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది, అన్యూజ్ అండి. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక చూడొచ్చు, 80 నుంచి 90% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అండి, చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా రైట్ సైడ్ లుక్ అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 80 నుంచి 90% టైర్ అయితే ఉంది. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను, చూడొచ్చు. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా ఉంది, చూడొచ్చండి. స్టీరింగ్ ఎంత నీట్ గా ఉందో, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే steering mounted audio controls, voice command controls ఉన్నాయి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 71,137 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే 1 నుంచి 5 దాకా కూడా గేర్లు చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి, చూడొచ్చు. గేర్లు చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్ గా ఉంది. కో డ్రైవర్ సైడ్ సీట్ వచ్చేసి 100కి 90% ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. రూఫ్ లైట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే సన్ గ్లాస్ హోల్డర్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే చూడొచ్చండి, రూఫ్ కొత్త కార్ రూఫ్ ఎలా ఉంటుందో ఈ కార్ రూఫ్ అయితే అలా ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒక్కసారి చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అండి. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. కాంపాక్ట్ ఎస్యూవి, మీకు గ్రౌండ్ క్లియరెన్స్ కూడా చాలా బాగుంటది. మీరు ప్రశాంతంగా గతుకుల రోడ్లలో కూడా ఎట్లా అంటే అట్లా దోలుకోవచ్చు ఈ కార్ని. అలాగే డ్రైవింగ్ ఫీలింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే మీకు 2017లో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ రస్ట్ అయితే రాలేదు. అలాగే ఒకసారి చూసుకున్నట్లయితే ఎక్కడ డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా నీట్ గా కొత్తగా ఉంది. 2017లో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. అలాగే రిఫ్లెక్టర్స్ కానీ అలాగే టూల్ కిట్ కానీ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. మొత్తం కూడా టూల్ కిట్ కానీ రిఫ్లెక్టర్స్ కానీ అంతే ఉన్నాయి. ఒకసారి ఇంజన్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కీ ఆడే పెట్టా. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది, కంపెనీ లేబుల్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం 2017లో వచ్చినటువంటి పంచింగ్ అంతే ఉంది, బానెట్ మీద లేబుల్ కూడా అంతే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే ABS anti lock braking system అయితే మీకు లోన్ అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ అనేది వినిపిస్తున్నాను, ఒకసారి వినొచ్చు. యాక్సిలరేటర్ ఒకసారి, ఇంజన్ ఆపు ఒకసారి, ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. 2017 Ford EcoSport titanium variant, single owner car, 71,000 తిరిగింది. Genuine reading, third party insurance ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయి, ఎటువంటి పెట్టుబడి లేదు. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. కార్ కాస్ట్ 6,30,000 రూపాయలు, ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు Pvc Munna అందరికీ బాయ్, జై హింద్.